హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 37. తన ఐడెంటిటీ కార్డ్ పెట్టి డోర్ ఓపెన్ చేసుకుని తన గదికి వెళ్ళాడు అర్జున్. తన ఎక్స్పెరిమెంట్కి కావలసిన వస్తువులు, లిక్విడ్స్, రసాయనాలు అన్నీ సిద్ధం చేసుకుని తనతో పాటు తెచ్చిన శాంపిల్స్, ఇంకొన్ని చనిపోయిన వ్యక్తి తాలూకా బిలాంగింగ్స్ బయటకు తీశాడు. తన రూమ్లో తను పరిశోధన చేయటం మొదలుపెట్టాడు. తన ఎక్స్పెరిమెంట్కి కావలసిన అన్నీ ఒక దగ్గర పెట్టుకున్న తరువాత చేతులకి జాగ్రత్తగా గ్లౌస్ వేసుకుని, ఫేస్కి మాస్క్ పెట్టుకుని, యాప్రాన్ కట్టుకుని రీసెర్చ్ మొదలుపెట్టాడు అర్జున్. తను ఏదైనా పని చేసేటప్పుడు అది పెర్ఫెక్ట్గా ఉండాలి అనేది తన ఆంతర్యం. అలా మొదలుపెట్టిన అర్జున్ గంట, 2 గంటలు, చివరకు రాత్రి చీకటి వేకువజాము సూర్యకిరణాలతో గుడ్ బై చెప్పి వెళ్ళిపోయినా కూడా నిర్విరామంగా అలానే పనిలో నిమగ్నమై ఉండిపోయాడు అర్జున్. తిండి, నిద్ర, నీరు అనేవి పూర్తిగా మరిచిపోయాడేమో అన్నట్లు అలానే ఉండి నిలబడి తన పని తను చేసుకుంటున్నాడు. ఉన్న చోట నుండి తను ఎక్స్పెరిమెంట్ చేసుకుంటున్నాడు, కానీ కొంచెం కూడా కదలటం లేదు, మెదలటం లేదు. రోజులానే ఉదయాన్నే 8 అయ్యేసరికి అందరూ ఒక్కొక్కరుగా రీసెర్చ్ సెంటర్కి రావటం మొదలుపెట్టారు. అలానే ఉదయం 8ంటికే రీసెర్చ్ సెంటర్కి వచ్చింది ఆర్తి. తన ఐడెంటిటీ కార్డ్ మిషన్లో చూపించి లోపలికి ఎంటర్ అయింది. అప్పుడే ఎంప్లాయీస్ అందరూ వస్తూ ఉండడంతో వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేస్తుండగా ఎదురుగా ఉన్న క్యాబిన్ ఓపెన్ చేసి ఉండడంతో ఏమై ఉంటుంది అని ఆలోచనతో అటువైపు చూసింది. ఇదేంటి, అర్జున్ ఉదయాన్నే వచ్చేశాడా, లేక రాత్రి నుండి ఇక్కడే ఉన్నాడా అని ఆలోచిస్తూ ఆ క్యాబిన్లోకి వెళ్ళింది ఆర్తి. హే అర్జున్, నువ్వేంటి ఇక్కడ? రాత్రి నుండి కనీసం పడుకోలేదా, లేకపోతే ఉదయాన్నే వచ్చావా అంటున్న ఆర్తి మాటలకు సమాధానం కూడా ఇవ్వకుండా పనిచేసుకుంటున్నాడు అర్జున్. తను పనిలో అంత నిమగ్నమై ఉంటే అప్పటికే అర్థమైంది ఆర్తికి. సార్ గారు, మిమ్మల్ని అడుగుతున్నానండి, ఏంటి విషయం, అంత సీరియస్గా ఉన్నావు, మళ్ళీ ఆ విషయం గురించి రీసెర్చ్ మొదలుపెట్టావా అంది ఆర్తి. ఇక మాట్లాడకపోయినా ఆర్తి వదలదు అని తెలుసు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నవ్వి, ఏమో ఆర్తి, నాకైతే ఏం గుర్తులేదు, నేను వచ్చి ఎంతసేపు అయిందో, ఇప్పుడు టైం ఎంత అయిందో కూడా నాకు తెలియటం లేదు. ఒక రీసెర్చ్ చేసుకుందామని వచ్చాను, ఆ పనిలో పడి టైం కూడా చూసుకోలేదు. అది సరే, కానీ నువ్వేంటి ఇంత చీకటినే వచ్చావు అన్నాడు అర్జున్. ఏంటి చీకటిన వచ్చేనా? కళ్ళు విప్పి బయట చూస్తే తెలుస్తుంది. ఆల్రెడీ ప్రపంచమంతా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి లంచ్ ప్రిపరేషన్లో ఉండుంటుంది. ఇంకా నువ్వు ఇప్పుడు తెల్లవారిందా అంటూ సాగదీస్తున్నావు అంది ఆర్తి.
ఏమంటున్నావు ఆర్తి? అప్పుడే ఉదయం అయిపోయిందా? నాకు తెలియనే లేదు అని తనతో మాట్లాడుతూనే మళ్ళీ సిస్టంలోకి తలదూర్చేశాడు అర్జున్. సరిపోయింది, తమరిలా నిద్ర మానేసి వర్క్ చేస్తూ కూర్చుంటే ఇక ప్రపంచం తలకిందులైనా పట్టించుకో. అయినా ఏంటి అర్జున్ నీకు ఇంత పని పిచ్చి? లేట్ నైట్ ఒంటరిగా ఉండకు, మంచిది కాదు అని చెప్తే వినవు కదా. ఆర్తి, నువ్వు కూడా మా అమ్మల బుర్ర తినకు. నీ పని నువ్వు చూసుకో. సీరియస్గా పనిచేసుకుంటున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే నాకు చాలా కోపం వస్తుంది. అనవసరంగా నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నా పాటికి నన్ను విడిచిపెట్టేయ్ అని అర్జున్ అంటున్నంతలోనే మిషన్ బీప్ సౌండ్ రావడంతో వెళ్ళి మిషన్ ఆఫ్ చేసి తను చేస్తున్న రీసెర్చ్కి సంబంధించి కొన్ని రిజల్ట్స్, ఈక్వేషన్ సరిపోయాయో లేదో చూసుకుని నోట్ చేసుకుంటున్నాడు అర్జున్. అది చూసిన ఆర్తి గట్టిగా ఊపిరి తీసి విడిచిపెట్టి, మహానుభావుడివి, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా పరిస్థితి ఏంటో గుర్తుకు తెచ్చుకుంటే నా మీద నాకే పాపం జాలిగా ఉంది. రేపొద్దుట మనిద్దరికీ పెళ్ళైన తరువాత తొలిరే సంతోషంతో గదిలోకి సిగ్గుపడుతూ నేను అడుగు పెడతాను. కానీ తమరు మాత్రం ఏదో రీసెర్చ్ మర్చిపోయానంటూ ఖచ్చితంగా పారిపోతావేమోనని నాకు అనిపిస్తోంది బాబు. అప్పుడు ఇన్ని రోజులుగా నీ గురించి దాచిపెట్టుకున్న నా యవ్వనం అడవి కాచిన వెన్నెలలా చందమామ చాటున్న రేయిలా ఉండిపోవాల్సిందే అని నిట్టూరుస్తూ మాట్లాడింది ఆర్తి. అయినా తన వైపు కూడా చూడకుండా అర్జున్ పనిచేసుకుంటూ ఉండడంతో ఎప్పుడు నువ్వు వస్తావా, ఎప్పుడు మన మొదటి రాత్రి జరగబోతోందా అని కళ్ళల్లో వత్తులు వేసుకుని కూర్చోవలసిందే అనుకుంటా అని గట్టిగా నిట్టూర్చింది ఆర్తి. తన పాటికి తాను మాట్లాడుకుంటూ ఏవేవో చెప్పుకుంటోంది ఆర్తి. అర్జున్ మాత్రం ఆ గదిలో తను ఒక్కడే ఉన్నాడేమో అనేలా నిర్మోహమాటంగా తన పని తను చేసుకుంటూ కొంచెం కూడా ఆర్తి మాటలకు రెస్పాండ్ అవ్వకుండా ఉన్నాడు. అలా కాసేపు మాట్లాడిన తర్వాత అర్జున్ వైపు చూసిన ఆర్తి, అర్జున్ బయోస్కోప్తో ఏదో తీక్షణంగా అబ్జర్వ్ చేస్తూ అందులో లిక్విడ్స్ యాడ్ చేస్తుండడం గమనించి, ఛ, కనీసం పక్కనే ఒక అమ్మాయి పని పాట లేకుండా పిచ్చిదానిలా మాట్లాడుకుంటుంది, విందాము అన్న ఆలోచన కూడా లేని అయోమయంగాన్ని ప్రేమించి పిచ్చిదానిలా తిరుగుతున్నాను. వాళ్ళకి వీళ్ళకి కాదు, నా మీద నాకే జాలి వేస్తోంది అని తన చేతితో తన తలపై ఒకటి కొట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆర్తి. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉందో ఆన్లో ఉందో చూసుకోలేనంత బిజీగా ఉన్నాడు అర్జున్. రాత్రి తెల్లవారినట్లే ఉదయం సూర్యుడు నడినెత్తి మీదకి రావడంతో మధ్యాహ్నంగా మారిపోయింది. అర్జున్ మాత్రం ఇంకా అదే రూమ్లో అదే పనిలో కాన్సన్ట్రేషన్గా ఉన్నాడు. ఇదిలా ఉంటే అక్కడ లైఫ్లో ఛాలెంజింగ్ రోల్లో ఉన్నప్పుడు మాత్రమే జీవితం ఎఫెక్టివ్గా ఉంటుంది అనుకునే ఆద్య ఈరోజు ఈ కేసు వల్ల ఒక పోలీస్ ఆఫీసర్గా తను ఫేస్ చేస్తున్న ప్రశ్నలు, అనుమానాలు, ఆలోచనలతో పిచ్చెక్కుతున్నట్టుగా అయిపోయింది.
ఎప్పుడు ఏం వినాల్సి వస్తుందో అన్న భయం ఒక పక్క, అసలు అంతు చిక్కని ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయో లేదో అనే ఆలోచన మరొక పక్క తన బుర్ర పాడు చేస్తున్నా ఎలా అయినా ఈ సమస్యను ఛేదించాలి అన్న ఆలోచన తనకు నిద్రపట్టనీయకుండా ఆలోచించేలా చేస్తోంది. తను కూడా రాత్రి కేసు పని మీద ఎస్పీ ఆఫీసులోనే ఉండిపోయింది. ఆఫీసర్స్ని సెలెక్ట్ చేసుకోవడం, టీంని ఫామ్ చేయటం, ఎవరి పని వాళ్ళకి అలర్ట్ చేయడం, కొత్త ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం, ఇలాంటి పనులతో చాలా బిజీగా అయిపోయింది. తెల్లవారుజామున 5ంటికి కాలింగ్ బెల్ మోగడంతో అప్పుడే చిన్నగా నిద్రపట్టిన సమయ లేచి డోర్ తీసేందుకు కాస్త మత్తుగా పడుతున్న అడుగులతో కళ్ళు నులుముకుంటూ వచ్చింది. అంతలోనే డోర్ దగ్గరికి వచ్చిన చామంతి సమయను చూసి, అక్క నువ్వెందుకు లేచినావు? నేను చెప్తూనే ఉండా కదా, ఎవరైనా వస్తేనే చూసుకుంటాను, పడుకో అని. రాత్రి నుండి కూర్చుని చూడు నీ ముఖం ఎట్టా పాలిపోయినదో, ముందు పోయి పడుకో అక్క అంది చామంతి. పర్లేదు చామంతి, కాసేపైనా నిద్ర పట్టింది కదా, ముందు కన్నా ఇప్పుడు బాడీ ఫ్రీగానే అనిపిస్తోంది. ఇంతకీ ఎవరు వచ్చుంటారో చూడు అని వాచ్ వైపు చూసింది సమయ. డోర్ ఓపెన్ చేస్తూనే అలసటగా వాలిపోతున్న కళ్ళతో నీరసంగా ఇంట్లోకి అడుగు పెడుతున్న ఆద్యాన్ని చూస్తూనే, ఏంటి ఆద్య, ఇంత టైం వరకు నువ్వు ఆఫీసులో ఏం చేస్తున్నావు? కనీసం రాత్రి ఏమైనా తిన్నావా? చూడు మొహం ఎలా పీకిపోయిందో అన్న సమయ చామంతి వైపు తిరిగి, చామంతి వెళ్ళి వేడివేడిగా పాలు కాచుకుని కాస్త పసుపు తేనె కలిపి తీసుకునిరా అని పురమాయించింది. వద్దు సమయ, నాకిప్పుడు ఏం తాగాలని తినాలని లేదు, బాగా నిద్ర వస్తోంది. నేను నా గదికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఖచ్చితంగా పడుకుందువు, కానీ అలా ఖాళీ కడుపుతో కాదు. ముందు చామంతి తీసుకువచ్చిన పాలు తాగు, తర్వాత ఫ్రెష్ అయి పడుకోవచ్చు. అలా అయితే చక్కగా నిద్రపడుతుంది ఆద్య. అలసట తీరిన తర్వాత కాస్త ఆలస్యంగా లేవచ్చు అంది సమయ ప్రేమగా ఆద్య తల నిమురుతూ. ఆద్య అప్పటికే బాగా అలసిపోయి ఉండడంతో సమయ ప్రేమగా మాట్లాడుతూ తల నిమురుతూ ఉంటే అలానే సోఫాలో కూర్చుని సమయ ఒడిలో తల పెట్టుకుని నిద్రలోకి జారుకుంది. చామంతి పాలు తీసుకుని రావడంతో ఆద్య పాలు తాగి పడుకో అంది సమయ. కానీ అప్పటికే సమయ పిలుపు కూడా వినిపించినంత మత్తుగా నిద్రలోకి జారుకుంది ఆద్య. పాపం బాగా అలసిపోయినట్లుగా ఉందక్క, అందుకే పడుకుండాది అన్న చామంతి మాటలకు, అవును చామంతి, ఆద్య అర్జున్ ఇద్దరూ వచ్చిన సమస్యని సాధారణ సమస్యగా తీసుకోలేదు. చనిపోయింది సుహాన్ కాబట్టి పర్సనల్గా తీసుకుంటున్నారు. అందుకే ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సుహాన్ ఎప్పుడూ ఎవరిని తను ఇష్టపడ్డా సొంత మనుషుల్లానే చూసుకునేవాడు చామంతి. అస్సలు బయట వ్యక్తుల్లా చూసేవాడే కాదు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తనే ముందు నిలబడి తనే అన్నీ సమాధానపరిచేవాడు. అటువంటి మంచి వ్యక్తి ఇలా కారణం తెలియకుండా చనిపోవడం నిజంగా నమ్మలేనట్లుగానే ఉంది. అందుకే వాళ్ళిద్దరూ అంత బాధపడుతున్నారు.
కానీ ఏం చేస్తాం, కొన్ని నిజాలు చేదుగానే ఉంటాయి, నమ్మక తప్పదు కదా. అది అర్థం చేసుకోకుండా ఇద్దరూ ఇంత అవస్థ పడుతూ ఉంటే చూస్తూ భరించలేకపోతున్నాను చామంతి, నిజంగానే భరించలేకపోతున్నాను అని కాస్త నెర్వస్ ఫీల్ అవుతోంది సమయ. అక్క, ఇట మాటి మాటికి నువ్వు బాధపడతా ఉండడంతో నీ కడుపులో పెరిగే బిడ్డ కూడా డల్గా మారిపోతుంది. తల్లి సంతోషంగా ఉంటేనే కడుపులో బిడ్డ కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. కాబట్టి నేను మా కాలనీలో ఈ మాట చాలాసార్లు విన్నా. నువ్వట్ట చీటికి మాటికి సుహాన్ బాబుని తలుచుకుంటా బాధపడకక్క, నీకు మేమంతా ఉన్నాంగా. అలానే సుహాన్ బాబు లేని లోటుని తీర్చగలము అని అయితే అనను, కానీ అదే మాటను తలుచుకుంటా నువ్వు ఇట్టా కుమిలిపోతూ ఉంటే చూస్తా భరించలేం కదక్కా అంది చామంతి కాస్త బాధగా. చామంతి మాటలకు నిట్టూరుస్తూ ఒక్కసారిగా ఊపిరి కాస్త గట్టిగా తీసి విడిచిపెట్టి తన ప్రమేయం లేకుండానే కళ్ళ వెంట కారుతున్న కన్నీటిని అరచేతులతో తుడుచుకుంటూ, ఏం లేదులే, జీవితంలో ఆనంద క్షణాలను చెరిపేసిన భగవంతుడు ఆ స్థానంలో కొన్ని బాధలను, కష్టాలను, జ్ఞాపకాలను పేరుస్తాడంటారు. అవి గుర్తొచ్చిన సమయంలో ఇలా కన్నీరు రాక తప్పదు చామంతి. జీవితం అంటే ఇంతే కదా, కాబట్టి దాని గురించి నువ్వేం ఆలోచించుకో. ఏముంది, మనసు రాయి చేసుకుని బ్రతకడం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితి కదా అంటున్న సమయ మాటల్లో కూడా కఠినత్వం కనిపిస్తోంది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ సమస్య గురించి పరిష్కారం అర్జున్ ఆద్య కనిపెట్టగలుగుతారా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ విని వెళ్ళిపోకుండా ఒక చిన్న కామెంట్, మరొక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయండి. అలా అయితే మన ఎపిసోడ్ ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.